ముందైతే ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక హై టెన్షన్ వాతావరణం ప్రస్తుతం ఇక్కడ సిచ్యువేషన్ ఉంది. ఇక పురుగుల మందు డబ్బాలతో మహిళలు అయితే ఇక్కడ అంతా నిరసనకు దిగారు. మహిళలని కూడా చూడకుండా డిఎస్పీ తమను కొట్టడంతో పాటు అక్రమంగా అరెస్ట్ చేశారంటూ కూడా మహిళలంతా కూడా ఆందోళన చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇక అక్రమంగా అరెస్ట్ చేసిన రైతులను విడుదల చేయాలని, లేదంటే తామంతా కలిసి ఇక్కడ పురుగుల మందు తాగి మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా ఆ మహిళలు అయితే పోలీసుల్ని హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న నిరసనకారుల టెంట్ను తొలగించే ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. సో ఈ క్రమంలోనే అటు నిరసనకారులకి ఇటు పోలీసుల మధ్య అయితే తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే నిరసనకారులు పోలీసులపైన రాళ్ళు కూడా రువ్విన పరిస్థితి అయితే ఉంది. ఇక అసలు ఒకసారి మనం కంప్లీట్ డీటెయిల్స్ చూస్తే, పచ్చని పంట పొలాల్లో ఇథనాల్ చిచ్చు పెట్టొద్దంటూ నిర్మల్ జిల్లాలోని పలు గ్రామాల ప్రజలు గత కొద్ది రోజులుగా చేపడుతున్న నిరసన అయితే మంగళవారం తీవ్ర రూపం దాల్చిందని చెప్పుకోవచ్చు. Dilawarpur, గుండవాపల్లి గ్రామాల మధ్య ఏర్పాటు చేసిన ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ కూడా రైతులంతా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలో రైతులు, మహిళలు, వృద్ధులు సైతం కూడా పాల్గొన్నారు. సో ఇక రైతులతో మాట్లాడి అంటే వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ డిమాండ్ ఏంటి తెలుసుకొని వాళ్ళని శాంతింపజేసేందుకు అక్కడికి వెళ్ళిన ఆర్డీఓను కూడా దాదాపు 6 గంటల పాటు కూడా ఆ వాహనంలో నిర్బంధించిన పరిస్థితి అయితే ఉంది. సుమారు 6 గంటల పాటు కూడా ఆర్డీఓ అక్కడ వాహనంలోనే ఉండిపోయారు. ఆర్డీఓ వాహనం ఎటు కదలకుండా మహిళా రైతులు పురుగుల మందు డబ్బాలతో రోడ్డుపైన అడ్డంగా బైఠాయించారు. చివరకు జిల్లా ఎస్పీ భారీ బందోబస్తు నడుమ ఆర్డీఓను అక్కడి నుంచి తరలించారు. ఈ క్రమంలో ఆమె బీపీ కొంత డౌన్ అవడంతో తీవ్ర అస్వస్థతకు గురైన ఆర్డీఓను వెంటనే అక్కడ ఉన్న ఆసుపత్రికి అయితే తీసుకెళ్లి చికిత్స అందించిన పరిస్థితి ఉంది. ఇక ఇథనాల్ పరిశ్రమను తరలిస్తామంటూ అసెంబ్లీ ఎన్నికల్లో ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఇప్పుడు నిర్మల్ నియోజకవర్గం ఎమ్మెల్యే, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు తమ ఉద్యమానికి మద్దతు ఆ రోజు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చారు. కానీ బట్ ఇప్పుడు తాము చేస్తున్న ఉద్యమానికి ఏమాత్రం మద్దతు తెలపట్లేదంటూ కూడా ఆందోళనకారులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారు కనపడటం లేదంటూ కూడా ప్లకార్డులు అయితే ప్రదర్శిస్తున్నారు. పరిశ్రమను తరలించకుండా ఆత్మహత్యకు పాల్పడతామంటూ కూడా మహిళలంతా పురుగు డబ్బా పట్టుకొని హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆందోళన కారణంగా జాతీయ రహదారిపైన భారీగా వాహనాలు నిలిచిపోవడం కూడా మనం చూసాము. మంగళవారం అంతా కూడా ప్రయాణికుల వాహనాలు పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాల్లో అయితే పంపించిన పరిస్థితి అయితే చూసాము. ఇక ఆందోళన మొదలైనప్పటి నుంచి కూడా పరిశ్రమ ఏర్పాటు చేస్తున్న స్థలంలో గ్రామంలోని పోలీసులను పెద్ద ఎత్తున మోహరించారు. ఘటనా స్థలాన్ని ఎస్పీ జానకి షర్మిల కూడా సందర్శించిన పరిస్థితి అయితే ఉంది. ఒకసారి మనం చూద్దాము కంప్లీట్గా. మంగళవారం మధ్యాహ్నం ఆర్డీఓ, అక్కడ స్థానిక ఆర్డీఓ నిర్మల్ ఆర్డీఓ రత్న కళ్యాణి మంగళవారం మధ్యాహ్నం 3:30 గంటలకు అక్కడ చేరుకున్నారు. ఆందోళనకారులతో మాట్లాడి వారిని ఆందోళన విరమింపజేసేందుకు కూడా ఆమె అయితే ప్రయత్నించారు. వాళ్ళు ససేమిరా అనడంతో ఈ పరిశ్రమను ఈ ప్రాంతం నుంచి తరలించాలంటూ 128 రోజులుగా శాంతియుతంగా రిలే దీక్షలు వాళ్ళంతా చేపడుతున్నారు. సో తాము అంటే శాంతియుతంగా తమ నిరసన తెలియజేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందుకే జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టామని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఉద్యమానికి మద్దతు తెలిపినందుకు ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ను సస్పెండ్ చేశారంటూ కూడా వాళ్ళంతా చెప్తున్నారు. ఆయన వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మనం ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే వీళ్ళు చేస్తున్న సమంజసమైన సబబైన ఉద్యమం అని భావించి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు విజయ్ కుమార్ అనే ఒక ఉపాధ్యాయుడు ఆయన వీళ్ళకి మద్దతు తెలిపితే ఆయన కూడా సస్పెండ్ చేశారు కాబట్టి ఆయన వెంటనే విధుల్లోకి డిమాండ్ తీసుకోవాలని కూడా వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. ఇక కలెక్టర్ స్వయంగా వచ్చి హామీ ఇచ్చే వరకు మాత్రం ఆందోళన విరమించబోమని చెప్పి కూడా వాళ్ళంతా భీష్మించారు. ఇక ఆర్డీఓ అక్కడి నుంచి వెళ్ళిపోయేందుకు ప్రయత్నించడంతో ఆమె కారును అడ్డుకున్నారు. దీంతో ఆమె రాత్రి 9:30 గంటల వరకు కూడా అక్కడే ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ క్రమంలోనే బీపీ పడిపోవడంతో అస్వస్థతకు గురయ్యారు. ఆమెను ఎస్పీ తన వాహనంలో నిర్మల ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో ఆర్డీఓ కారుపై కొందరు ఆందోళనకారులు దాడి చేశారు. ఎత్తి ఓ పక్కకు పడేగా పోలీసులు సరిచేసి రోడ్డును నిలిపి ఉంచారు. ఇంతలో కొందరు చలిమంటలో నిప్పు కణికలు తీసుకొచ్చి కారులో కూడా పడేశారు. వాహనం నుంచి పొగ రావడంతో గమనించిన పోలీసులు వెంటనే నిప్పు ఆర్పేశారు. ఈ క్రమంలో ఆందోళనకారులు ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయారు. రాత్రి 10:30 గంటలకు జాతీయ రహదారిపైన వాహనాల రాకపోకలను అయితే పునరుద్ధరించిన పరిస్థితి అయితే చూడవచ్చు. ఒకసారి మనం ఇక్కడ కంప్లీట్గా మనం గమనిస్తే ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని అక్కడ నుంచి తీసివేయాలంటూ కూడా వాళ్ళంతా కూడా దాదాపు 3 నెలలకు పైగా వాళ్ళంతా కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా తమ ఆందోళనకు పోలీసులు ప్రభుత్వం ఏమాత్రం అంటే పట్టించుకోవట్లేదు అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనిపైన ఇప్పుడు మనకి లేటెస్ట్గా అందిన ఒక సమాచారం ఏంటంటే దిలావర్లోని Ethanol Factory నిర్మాణం పైన ప్రభుత్వం కూడా పునరాలోచనలో పడినట్లు కూడా మనకు తెలుస్తుంది. సో ఎందుకంటే అక్కడ ఉన్న అంటే పచ్చని పొలాల మధ్య ఈ Ethanol Factory కనుక పెడితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న భూమి కూడా కలుషితం అవడంతో పాటు వాతావరణం కూడా గాలి కాలుష్యం కానీ, వాయు కాలుష్యం కానీ, అలాగే అక్కడ ఉన్న నీళ్లు కూడా కాలుష్యతం అయిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తు తరం అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన చేపట్టారు. మరి ప్రస్తుతం మనకున్న సమాచారం మేరకు అయితే Ethanol Factory నిర్మాణం పైన ప్రభుత్వం అయితే పునరాలోచనలో పడినట్లు కూడా మనకు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. అధికారికంగా ఎటువంటి ప్రకటన చేస్తుందో కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది.